మంచి పుస్తకం చెప్పండి బ్రదర్. యువతలో పుస్తక పఠనంపై పెరుగుతున్న ఆసక్తి. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
స్కూటర్ రిపేర్ వస్తే షోరూం వాళ్ళు వేసిన బిల్లు చూసి ఓ కస్టమర్ నిర్ఘాంతపోయాడు. ఆ బిల్లు ఏకంగా ప్రస్తుతం కొత్త స్కూటర్ రేటుతో దాదాపు సమానంగా ఉంది. దాంతో చిరెత్తిన ఆ కస్టమర్ స్కూటర్ షోరూం ముందే సుత్తితో స్కూటర్ను పగలగొట్టాడు. ఆ స్కూటర్ షోరూంకు రిపేర్ కోసం వచ్చిన ఇతర కస్టమర్స్ చుట్టూ చేరి సుత్తితో బాదే కస్టమర్ చర్యలకు మద్దతుగా నిలిచారు. ఈ మేరకు సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసిన ఓ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. Ola Electric స్కూటర్ రిపేర్ కోసం ఓ కస్టమర్ షోరూంను సంప్రదించాడు. రిపేర్ పూర్తయ్యాక బిల్ చూసిన తాను షాక్కి గురయ్యాడు. ఏకంగా తొంభై వేల బిల్ చేసినట్లు గుర్తించాడు. దాంతో కోపంతో ఆ షోరూం ముందే స్కూటర్ను సుత్తితో పగలకొట్టాడు. రిపేర్ బిల్లులకు సంబంధించి సరైన నిబంధనలు పాటించడం లేదని ఇతర కస్టమర్స్ తన చర్యను సమర్థించారు. ఈ మేరకు తీసిన వీడియోను ఎక్స్లో పోస్ట్ చేశారు. దాంతో అది కాస్త వైరల్గా మారింది. Ola స్కూటర్స్కి సంబంధించి వీడియో ఫిర్యాదులు పెరుగుతున్నట్లు కొన్ని సర్వేలు చెబుతున్నాయి. Ola కస్టమర్స్ నుంచి పదివేల ఆరు వందల నలభై నాలుగు కంప్లైంట్స్ వచ్చినట్లు, వాటిని పరిష్కరించాలనేలా సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ గతంలో సంస్థకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. కంపెనీ సర్వీస్కు సంబంధించి ఇటీవల company C E O Bhavish Aggarwal, comedian Kunal Kamra మధ్య సామాజిక మాధ్యమాలు వేదికగా వివాదం నెలకొంది. కంపెనీ సర్వీస్ సరిగా లేదని పేర్కొంటూ సర్వీస్ సెంటర్ ముందు పోగైన Ola Electric వాహనాల ఫోటోను కమ్రా తన ఎక్స్ ఖాతాలో షేర్ చేయడంతో వివాదం మొదలైంది. దీనిపై భవిష్ స్పందించిన తీరుపై నెటిజన్ల నుంచి కొంత వ్యతిరేకత వచ్చింది.